అనకాపల్లి జిల్లా మాజీ మంత్రి మాడుగుల నియోజకవర్గ శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి జన్మదిన వేడుకలు బండారు స్వగృహం నందు పరవాడ మండలం వెన్నలపాలెం గ్రామంలో యువసేన ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకల్లో అనేక మంది ప్రభుత్వ ఉద్యోగులు, మాడుగుల నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, పరవాడ, సబ్బవరం, పెందుర్తి టీడీపీ నేతలు, కార్యకర్తలు, మహిళలు ఎమ్మెల్యే బండారుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
కూడా సాదా సీదాగా సింపుల్ గా ఉండే వ్యక్తి, ఎన్ని కేసులు పెట్టినా పెట్టుకోమని చెప్పిన వ్యక్తి, అలాంటి వ్యక్తిని మళ్ళీ ఈ ఉత్తరాంధ్రకు సేవలు అందించాలి, మాడుగుల్లో ఇవ్వాలని నిర్ణయించాం. మాడుగుల్లో సత్యనారాయణమూర్తి గారు పోటీ చేస్తున్నారు. ఆయన అవసరం ఉంది.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతం అంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. కొడుకు నీవై ఉన్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
అన్న ఐపిల్ల కింద దిగండి అన్న, అన్న ఐపిల్ల కింద దిగండి ప్లీజ్. అన్న దిగి వాళ్ళు సైడ్ ఇవ్వండి అన్న కొద్దిగా. పెందుర్తి కానివ్వండి అమ్మా. మండలం
సింగిల్ ఇంచ్ సింగిల్ ఖాళీ ఉన్నారు, సింగిల్ ఇంచ్.
పెందుర్తి వాళ్ళు ఇంకా ఉంటే వచ్చేయండి అమ్మా.
నెక్స్ట్ సర్పంచ్ సంఘం వారు రెడీగా ఉండండి. సర్పంచ్ సంఘం వారు రెడీగా ఉండండి. సబ్బవరం మండలం త్వరగా రావాలి.
హలో అన్న, అందరూ వెనక కూర్చోండి అన్న. హలో, యువతలోగా పెట్టమ్మా.
నెక్స్ట్ దగ్గు తాతబాబు గారు రెడీగా ఉండండి సార్. మాడుగుల నియోజకవర్గం నుంచి వాడపాడు మండలం.
బండారు యువత లోగ పెట్టమ్మా.
జెండెగరలేకనే మార్పు మాయమయ్యింది, కలిసి నోడి పెరగలేకనే బానిస బతుకయ్యింది.
ఏంటయ్యా ఇది?
ఇంకెన్ని నాళ్ళు ఈ మనపై, నాళ్ళు ఈ మనపై
ఒక మనిషిని ఆరాధిస్తే ఆరాధిస్తారు. మీరే అన్నారు కదా సార్, మేమంతా సెంటిమెంట్ ఫూల్స్.
పోరాడి నిలబడి నడుం బిగిద్దాం, సాగిపో మన భవిత.
ఇలాంటి రాక్షస పరిపాలన మళ్ళీ జగన్ గారు ఓటేస్తే మళ్ళీ మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెడతాడో. మమ్మల్ని మాత్రం మహిళలు అనకూడదు, మహిళలు రాసి పెట్టరు.
ఇప్పుడేం చేస్తాడు మీ హీరో?
కన్నా భయంకరంగా ఉంటుంది.
టీడీపీ నేత బండారు సత్యనారాయణకు కోర్టు బెయిల్ మంజూరు చేసింది.
స్టేషన్ బెయిల్ పై తిరిగొచ్చిన తెలుగుదేశం నేత బండారు సత్యనారాయణమూర్తికి స్వగ్రామంలో ఘన స్వాగతం లభించింది. గుంటూరు నుంచి వచ్చిన బండారుకు కుటుంబ సభ్యులు, తెలుగుదేశం మహిళా నాయకులు హారతి పట్టి స్వాగతం పలికారు. ఎన్టీఆర్ కుటుంబ సభ్యులను రోజా దూషించడం వల్లే కొంత తీవ్రంగా స్పందించాల్సి వచ్చిందని సత్యనారాయణమూర్తి చెప్పారు.
నిజంగా నా జీవితంలో ఇంకొక ఇన్ని చాలా చాలా మంచి ఘట్టాలు జరిగాయి. మంత్రి అయ్యాను, ఎమ్మెల్యే అయినాను, చాలా దేశ స్థాయికి వెళ్ళాను. కానీ నిన్న నాకు జరిగిన సంతృప్తి, వాళ్ళు ఎంత కిరాతకంగా తీసుకెళ్ళినా, నన్ను ఇబ్బంది పెట్టినా, ఎన్ని రకాలు ట్రై చేసినా, నాకు ఎంతో ఎందుకు ఈ ధైర్యం వచ్చిందంటే, అంత ధైర్యం ఏంటంటే మా అక్కజీ మహిళలు ఇచ్చిన నిజంగా పోరాటం. చాలా మంది ఢిల్లీని ఫోన్ చేశారు టీవీలో చూసి, చాలా పెద్ద పెద్ద వారే, అన్ని పార్టీల వారు. మూర్తి నీకుగా thanks చెప్పాలి, మీ ఊరిలో చెప్పాలన్నారు, మన నియోజకవర్గం చెప్పాలన్నారు. ఏదేమైనా పోరా.
బండారు సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. చాలా సీనియర్ నాయకులు, మంత్రిగా చేసిన వ్యక్తి. నియోజకవర్గానికి నిధులు ఎట్లా రాబట్టాలో నాకన్నా ఆయన దాంట్లో పిహెచ్డి చేసిన వ్యక్తి. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఏ నియోజకవర్గానికి రాని నిధులు పెందుర్తి నియోజకవర్గానికి వచ్చింది 5 సంవత్సరాలు. అమ్మా, ఇప్పుడు పులివెందులకు కూడా జగన్ అంత నిధులు ఇవ్వలేకపోతున్నాడు. అలాంటిది పెందుర్తికి నిధులు వచ్చినాయి. దాదాపు 4,800 కోట్ల రూపాయల కొరకు అభివృద్ధి కోసం బండారు సత్యనారాయణ మూర్తి గారు తీసుకొచ్చారు.
ఏం జరగబోతోందోనన్న టెన్షన్. ఓవైపు పోలీసుల మోహరింపు, మరోవైపు టీడీపీ కార్యకర్తల రాక. దాదాపు 24 గంటల హైడ్రామా తర్వాత మాజీ మంత్రి బండారు సత్యనారాయణను అరెస్ట్ చేశారు పోలీసులు.
Details coming in of a former TDP minister, Bandaru Satyanarayana Murthy, who has now been arrested for his alleged remark.
శాఖ వారు కూడా మాకు అర్థం కావట్లేదు. ఎంతో చదువు చదువుకొని, ఎన్నో ఉద్యోగాలు, ఎన్నో కష్టాలు పడి, ఎన్నో రాత్రులు కష్టపడి.
ఓకే, మరి స్టేజ్ ని అలంకరించిన పెద్దలందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. ఒక 5 మినిట్స్ బ్రేక్ ఇస్తే ఒక 2-3 సాంగ్స్ తో మన ఈవెంట్.